మొత్తానికి ఏపీలో కురిసినటువంటి వర్షానికి వరదలకు అక్కడ అతలాకుతలమైనటువంటి పరిస్థితి అయితే మనకు కనిపిస్తోంది. మరో 2 రోజుల పాటు వర్షాలు ఉండేటువంటి అవకాశం ఉంది. దీనిపై వివరాలు మనకు ఏపీ కోఆర్డినేటర్ రాజేష్ అందిస్తారు. రాజేష్, ఏంటి మరో 2 రోజుల పాటు వర్షాలు ఉండే అవకాశం ఉంది అంటున్నారు. నిన్న మొన్న వచ్చినటువంటి వర్షాలకు ఇప్పటికీ స్టిల్ 2,70,000 మందికి ఇంకా సహాయం పొందాల్సినటువంటి వాళ్ళు ఉన్నారు. వరదల్లోనే ఉన్నటువంటి పరిస్థితి ఉంది. సహాయక చర్యలు ఎలా కొనసాగుతున్నాయి? పరిస్థితి ఎలా ఉంది అక్కడ?
ఎస్ చూస్తున్నా, గడిచిన 2 రోజుల నుంచి కూడా వరద నీటి ప్రభావం, వర్షాలు అయితే మాత్రం నిన్న ఉదయం మధ్యాహ్నం నుంచి ఆ వర్షం పూర్తిగా ఆగిపోయింది. అయితే వరద నీటి ప్రభావం పై ఎగువ భాగంలో ఉన్న వరద నీటి ప్రభావంతో విజయవాడ
మాత్రం నిన్న ఉదయం మధ్యాహ్నం నుంచి ఆ వర్షం పూర్తిగా ఆగిపోయింది. అయితే వరద నీటి ప్రభావం పై ఎగువ భాగంలో ఉన్న వరద నీటి ప్రభావంతో విజయవాడ సమీప ప్రాంతంలోని గ్రామాలన్నీ కూడా నీట మునిగి ఉన్నాయి. దాదాపు 2,75,000 మంది కుటుంబాలు ఈ నీట మునిగి ఉన్నారు. అయితే ప్రస్తుతం మనం సింగ్నగర్ ప్రాంతంలో ఉన్న ఈ సింగ్నగర్ ప్రాంతంలో ఉన్న పైపుల్ లైన్ సెంటర్ కావచ్చు, వైఎస్ఆర్ కాలనీ కావచ్చు, దాదాపు 8 కాలనీలు కూడా ఈ నీటి ముంపు ప్రభావంలో ఉన్నాయి. ఈ 8 కాలనీలో 1,75,000 మంది కూడా పైబడి జనాలు ఇబ్బందులు పడుతున్నారని తెలుస్తుంది. అయితే నిన్న చూసుకుంటే సహాయ చర్యలు పోలీసులు, రెవెన్యూ యంత్రాంగం పూర్తి స్థాయిలో పనిచేస్తున్నప్పటికి కూడా ఊహించిన పరిణామం ఎదురవడంతో ఈ ప్రమాదంలో ఈ ఇబ్బందులు ఆహారం కానీ సదుపాయాలు కానీ పూర్తి స్థాయిలో నిన్న అందించలేకపోయారు. అయితే ఈ విషయాన్ని పూర్తిగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి నిన్న సాయంత్రం మీడియా తెలియజేయడంతో నిన్న సాయంత్రం నుంచి మీడియాను కూడా దగ్గర పెట్టుకొని పదే పదే ఏ అయితే ముంపు గ్రామాలు ఉన్నాయో ముంపు గ్రామాల్లో చంద్రబాబు నాయుడు పర్యటిస్తూనే ఉన్నారు. అయితే ఇప్పుడు మనం లైవ్ విజువల్స్ లో కూడా చూడొచ్చు, చంద్రబాబు నాయుడు సింగ్ నగర్ ప్రాంతానికి వెళ్ళేసి తిరిగి అక్కడ ఉన్న ప్రాంతాలు, అక్కడ ఆహార పదార్థాలు అందుతున్నాయా లేవా, అక్కడ భద్రతా ఏర్పాట్లు ఎక్కడా కూడా ఈ 1,75,000 మందిలో ఎక్కడా కూడా ఒక్కరు కూడా కొలాప్స్ అవ్వకుండా సహాయ చర్యలు ముందస్తుగా పాల ప్యాకెట్లు నిన్న 28 గంటల పాటు కనీసం మంచినీటి ప్యాకెట్లు కూడా అధికారులు సరఫరా చేయలేకపోయారు. అయితే ఈ విషయాన్ని చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకురావడం, ఇదిగో ఈ కాన్వాయ్లో చంద్రబాబు నాయుడు పయనిస్తున్నారు. అయితే ఈ చంద్రబాబు నాయుడు నిన్నటి నుంచి కూడా కలెక్టరేట్ లోనే బస చేసి ఎప్పటికప్పుడు సమీక్షలు చేస్తూనే ఉన్నారు. ఎప్పటికప్పుడు ఎక్కడ ఏ ఇబ్బంది లేకుండా ఈ ముంపు గ్రామాల ప్రజలందరికీ అలర్ట్ గా ఉండి ఆహార పదార్థాలు పంపించడం కానీ, పాల ప్యాకెట్లు అయితే పసిబిడ్డలు చాలా మంది ఈ ముంపు ప్రాంతాల్లో ఉన్నారు. అయితే వీళ్ళందరికీ పాల ప్యాకెట్లు పంపించే పరిస్థితి కూడా ఉన్నారు. దాదాపు చూసుకుంటే మనం ఈ 1,75,000లో ఉదయం నుంచి చూస్తుంటే 20,000 మందికి పైబడి బయటికి తీసుకొచ్చినట్టు అధికారికంగా చెబుతున్నారు. అయితే చాలా మంది ఇంకా ఇబ్బందుల్లోనే ఉన్నారు. అయితే ఆహార పదార్థాలు పాల ప్యాకెట్లు పంపిస్తున్నా కానీ లోపల గ్రామాలకు పంపించలేకపోతున్నారు. ఈ ప్రధానంగా చూసుకుంటే అందుబాటులో ఉన్న గ్రామాలకు, దగ్గర గ్రామాలకు మాత్రమే చూపిస్తున్నారు. ప్రస్తుతం మనం పరవాడ సింగనగర్లోని పరవాడ వంతెన సమీపంలోనే ఈ పరవాడ వంతెన కూడా పూర్తిగా మునిగిన పరిస్థితికి వచ్చింది. ఈ పరవాడ వంతెన పక్కన ఉన్న ఈ గృహాలు కూడా పూర్తిగా నీట మునిగాయని సింగనగర్ సమీపంలోని ఈ మరికొంత ప్రభావం వరద ఉధృత పెరిగితే మాత్రం ఇంకా ప్రమాదం ఇటుపక్క టౌన్లోకి ఏదైతే విజయవాడ నగరంలో కూడా ప్రమాదం ముంచు వచ్చే పరిస్థితి కూడా కనబడుతుంది. ఎగువ భాగంలో రైట్.